Hi, hello, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం వంటలు కాకుండా ఎప్పుడు వంటలే కదండి, సో అందుకనే ఇంకొక టిప్ తీసుకొని వచ్చానమాట. ఆడవాళ్ళకి ఎంతో యూస్ఫుల్ అయ్యే టిప్. అదేం లేదండి, ఏంటి గంజిలాగా కనిపిస్తుంది, అన్నం గంజ ఏమి ఉడకబెడుతుంది అనుకుంటున్నారా? కాదండి, ఇది ఒక లిక్విడ్ అనమాట. ఈ లిక్విడ్ వాడినామంటే మనం వాష్రూమ్స్ కొత్త దానిలాగా మిలమిలా మెరిసిపోతాయి అన్నమాట. సో అందుకనే ఈ టిప్ మీ అందరితో షేర్ చేసుకుంటే మీకు యూస్ఫుల్ అవుతుంది అన్నట్టు షేర్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు ఈ లిక్విడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక తపిలి, పెద్ద తపిలి పెట్టుకోండి. దాంట్లో ఒక 3/4 వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇవి కొద్దిగా బాయిల్ అవ్వనివ్వండి. కొద్దిగా లైట్గా బాయిల్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇలా మీ ఏదైతే డిటర్జెంట్ వాడతారో సర్ఫ్ అది వేసేసుకోండి. ఒకవేళ లిక్విడ్ సర్ఫ్ ఉన్నా లిక్విడ్ సర్ఫ్ వేసేసుకోండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వేసాను. తర్వాత దీన్ని బాగా మరగనివ్వండి. సో చూడండి, సర్ఫ్ వేసాం కాబట్టి నురగ నురగ వస్తుంది కదా పైకి. సో ఇలా చూడండి, ఇలా బాయిల్ స్టార్ట్ అవ్వగానే ఇప్పుడు ఇందులో వంట సోడా అంటారు కదా, సోడా ఉప్పు, అది వేసుకోండి. ఇప్పుడు చూడండి, సోడా ఉప్పు వేసిన వెంటనే పొంగుతుంది కదా. తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోండి. సోడా వేసిన వెంటనే పొంగుతుంది కాబట్టి అందుకనే మీరు తపిలి నిండా నీళ్ళు తీసుకోకుండా 3/4 వరకు తీసుకుంటే ఒకవేళ పొంగినా మనకు బయటికి స్ప్రెడ్ కాదనమాట. అందుకనే సో అలా సోడా పొడి ఇలా నిమ్మకాయ కూడా స్క్వీజ్ చేసి ఇంకాసేపు మరగనివ్వండి. జస్ట్ ఇవన్నీ యాడ్ చేసినాక ఇంకొక బాయిల్ వస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేయొచ్చు. ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే మనము వాష్రూమ్లో టైల్స్కి కానీ మొత్తం ఫ్లోర్ అంతా ఈ వేడి నీళ్ళు చల్లాలన్నమాట. సో అందుకనే జాగ్రత్తగా ఈ వేడి నీళ్ళని గోడలకంతా చల్లి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. ఆ తర్వాత మనకి స్టీల్ బ్రష్ దొరుకుతుంది కదా సామాన్లు తిక్కేది, దాంతో స్క్రబ్బర్తో గిన మొత్తం తిక్కి వాష్ చేస్తే మిలమిలా మెరిసిపోతాయి. ఇది ఆల్రెడీ నేను ట్రై చేశానండి, నాకు వర్కౌట్ అయింది. అందుకనే ఏదైనా నేను వీడియో షేర్ చేసేటప్పుడు నాకు వర్కౌట్ అయితేనే నేను షేర్ చేస్తాను అనమాట. సో లిక్విడ్ వాడడం వల్ల మనకు గార పట్టింటుంది కదా, ఒకవేళ ఉప్పు నీళ్ళు అయితే మనకు టైల్స్ వాష్రూమ్స్ అంతా గార పట్టింటుంది కదా, అలాంటి గార పట్టిన టైల్స్ కూడా ఈ లిక్విడ్ వాడడం వల్ల క్లియర్ అయిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు వర్కౌట్ అయిందో లేదో కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే వర్కౌట్ అయిపోయింది అనమాట. సో అంతే అండి, సింపుల్గా ఈరోజు ఈ టిప్ ఫాలో అయిపోండి. సో ఎప్పుడు వంటలే అంటే బోర్ కొడుతుంది కదా, సో మధ్య మధ్యలో ఇలాంటి టిప్స్ చెప్తూ ఉంటాను. ఇంకా ఇలాంటి టిప్స్ కావాలంటే please subscribe to my channel. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.